రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మే నెల నుంచి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తుందని ఎంపీ పుట్ట మహేష్ కుమార్ తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పద్నాలుగు మంది లబ్ధిదారులకు ప్రభుత్వం మంజూరు చేసిన పదకొండు పాయింట్ ఆరు రెండు లక్షల చెక్కులను ఎంపీ పుట్ట మహేష్ కుమార్ శాంతినగర్లోని తన కార్యాలయంలో ఆదివారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యవసర సమయాల్లో చికిత్స చేయించుకున్న బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఆర్థిక భరోసా కల్పిస్తుందని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్రం అభివృద్ధిలో వెనకబడిందని ఎంపీ ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ పాలనలో మిగిల్చిన గాయాల నుంచి రాష్ట్రం ఇప్పుడిప్పుడే కోలుకుంటుందని ఆయన తెలిపారు. ఒక్కసారిగా సమస్యలు వచ్చి రాష్ట్రంపై పడ్డాయని, వాటన్నిటినీ అధిగమిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమర్థవంతంగా పాలన సాగిస్తున్నారని ఎంపీ తెలిపారు. పోలవరం ప్రాజెక్టును రెండేళ్లలో పూర్తి చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు చేపట్టిందని ఆయన పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టు పనులు తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముమ్మరంగా జరుగుతున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు నిరంతరం పర్యవేక్షిస్తున్నారని ఎంపీ తెలిపారు.
Women reservation thirty three percent చట్టసభలలో రావాలనేది అది జరుగుతుంది. ఇవాళ బీసీలకి కూడా మహిళలకి యాభై పర్సెంట్, ముప్పై మూడు పర్సెంట్లో యాభై పర్సెంట్ బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్ ఉండాలి అనేది మా కోరిక. మా సపోర్ట్ కూడా చేయాలి. వాళ్ళందరూ కూడా బీసీలు అందరం కూడా కంపల్సరీ చట్టసభల్లో బీసీలు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉండాలనేది మా అందరి కోరిక. అదే రకంగా మేము కూడా పార్లమెంట్లో, అలాగే ప్రైమ్ మినిస్టర్ గారి నోటీస్కి, అలాగే ఎన్డీఏ కూటమిలో మేమందరం కూడా ఈ ఈ సపోర్టింగ్ బీసీలకి సంబంధించి ఉమెన్కి థర్టీ త్రీ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు ఉమెన్ రిజర్వేషన్ కల్పించాలని మేము కూడా కోరుతామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఒక మహిళ ఉంటేనే మన దేశం కూడా మహిళలు థర్టీ త్రీ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు కూడా కల్పించడం వల్ల మహిళలు బీసీలలో కూడా ఇంట్లలో కూడా ఒక మంచి ఫ్యూచర్ బాగుంటుంది బీసీలకు అనేది మా అందరి కోరిక. అదే రకంగా నేను కూడా కంపల్సరీ దీని గురించి ఢిల్లీలో కూడా మాట్లాడతాను, మా మాదే మా సీఎం గారితో కూడా మాట్లాడతామని మీ అందరికీ తెలుపుతున్నాను. గారు రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల పనుల మీద. అలాగే మినిస్టర్ గారు కూడా, ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు. ఆయన అక్కడ ఫాలోఅప్ చేసినాక మేము కూడా ఫాలోఅప్ చేస్తున్నాము మినిస్టర్ గారితో రెగ్యులర్గా. సో ఇవాళ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ని అధిగమించి దీన్ని సొల్యూషన్ తీసుకొని వచ్చి ఈవెన్ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఎవరో ఏదో చెప్తున్నారనో, లేకుంటే లోకల్ లీడర్లు కొంతమంది ఎంపీ చెప్తున్నారనో, లేకుంటే లోకల్ లీడర్లు ఏదైనా పేర్లు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారంటే ఆ రకంగా చేస్తే మాత్రం ఒప్పుకునే పరిస్థితిలో మేము లేము. కంపల్సరీ సీరియస్ యాక్షన్ పార్టీ తరపున కూడా తీసుకుంటామని మీ అందరికీ తెలుపుతూ, ఇలాంటి ఏమన్నా జరుగుతున్నా కూడా అక్కడ పోలీస్ స్టేషన్కైనా కానీ, నా నోటీస్కైనా కానీ, లేకుంటే అక్కడ నా పర్సనల్గా ఎప్పుడైనా నేను వచ్చినప్పుడైనా కానీ నన్ను పర్సనల్గా కలిసైనా చేయండి. ఎవరికి కూడా నాయకులు మా పేర్లు వాడుకుండే నాయకులకి ఎక్కడ కానీ ఒక రూపాయి డబ్బులు ఇవ్వద్దని మీ అందరికీ తెలుపుతూ అందరికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. బౌండరీస్ ఫిక్స్ చేస్తున్నారు, ఓకే, బౌండరీస్ ఫిక్స్ చేస్తున్నారు. మేమేమంటున్నాము, మాకు కావాల్సిండేది అది కాకుండా మాకు కావాల్సిండేది ఏముంది, మా రైతులు అక్కడ ఉండే నిర్వాసితులు ఏం ఇది మా అక్కడ ఉండే జనాలు ఏమడుగుతున్నారో ఆ జనాలకి ఏం కావాలనేది మేము చేయాలనేది మా ఇది. ఎందుకంటే అక్కడ మూడు లక్షల మంది జనాలు ఉంటున్నారు, ఎప్పుడో నుంచి వాళ్ళ లైవ్లీహుడ్ అది. ఆ లైవ్లీహుడ్ని డిస్టర్బ్ చేయడానికి మాకు అందరికీ ఇంట్రెస్టెడ్ లేదు. మహిళలకి అన్యాయం జరిగేది ఎవరో ఒకరు రైజ్ చేయాలి కాబట్టి నేను దాన్ని ప్రైవేట్ బిల్ కింద గవర్నమెంట్ తరపున, మా టీడీపీ పార్టీ తరపున, ఎన్డీఏ కూటమి తరపున నేను ప్రైవేట్ బిల్లు పార్లమెంట్లో ఇంట్రడక్షన్ కోసం లాస్ట్ టైం పెట్టాము. బిల్లు ఇంట్రడక్షన్కి వచ్చింది కానీ కొంచెం పోస్ట్పోన్మెంట్, పార్లమెంట్ పోస్ట్పోన్మెంట్ అవ్వడం వల్ల ఆ డేస్ మిస్ అయినాయి. వాళ్ళ సమస్యల్లో ఇది ఒక మేజర్ సమస్య, అన్ఐడెంటిఫైడ్ సమస్య ఇది. ఇవాళ ఐడెంటిఫై చేసి దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి దానికి ఒక చట్టం కూడా క్రియేట్ చేయడానికి మేము ముందుకు తీసుకొని వెళ్తున్నాం. మీ అందరికీ తెలుపుతూ అందరికీ కూడా నమస్కారాలు.